శని దోషం వల్ల జీవితం ఆగినట్లుగా అనిపిస్తోందా? డబ్బు నిలవడం లేదా? ఆరోగ్యం, ఉద్యోగంలో పదే పదే ఆటంకాలా? అయితే ఈ వీడియో మిస్ కాకండి. శనివారం నాడు ఒక చిన్న పని చేస్తే శని అనుగ్రహం మీ జీవితాన్ని మార్చగలదు. మీకు శనిదేవుడు ఇష్టమైతే ఓం శనేశ్వరాయ నమః అని కామెంట్ చెయ్యండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి ప్రేమ సంబంధం, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా నూరు శాతం. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వరగారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ ఏడు మూడు మూడు ఏడు రెండు రెండు ఆరు ఎనిమిది మూడు సున్నా. శనిదేవుడు కర్మఫలదాత. ఆయన అనుగ్రహం ఉంటే కష్టాలు క్రమంగా కరుగుతాయి, అదృష్టం మొదలవుతుంది. శనివారం నాడు వీటిని చెయ్యండి. మొదటిగా శనిదేవుని ఆలయానికి వెళ్ళి నెయ్యితో దీపం వెలిగించి నల్ల నువ్వులు సమర్పించండి. రెండవది, ఓం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మూడవది దానం. నల్ల వస్త్రాలు, అన్నం, నువ్వులు లేదా నెయ్యి దానం చెయ్యండి. నాల్గవది హనుమంతుని ఆరాధన చెయ్యండి. హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పారాయణం చేస్తే శనిగ్రహం శాంతిస్తుంది. ఇంకా కాకులకు అన్నం పెట్టడం కూడా శనిదోషం తగ్గిస్తుంది. ఈ చిన్న నమ్మకంతో చేసే పనులు మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకురాగలవు. శనిగ్రహం కోపం శాంతించి శుభఫలితాలు మొదలవుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబంతో షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శనిదేవుని కృప మీపై ఉండుగాక.